హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ బీన్స్ టమాటా కర్రీ. దానికి బీన్స్ తీసుకున్నాను, నాలుగు టమాటాలు తీసుకోవాలి. ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. బీన్స్ ఇవేమో పావు కిలో తీసుకున్నాను, నాలుగు టమాటాలు ఇవి, ఉల్లిపాయలు అనమాట. ఇవి ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కళాయి పెట్టుకోవాలి, గ్యాస్ వెలిగిద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. నెక్స్ట్ తెల్లుల్లి ఒక ఏడెనిమిది రెబ్బలు అనమాట చితగ్గొట్టుకొని వేసుకోవాలి. కొంచెం చితగ్గొట్టుకోవాలి, లేకపోతే తుల్లుతాయి. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, పచ్చిమిర్చి ఒక మూడు, ఎండుమిర్చి ఒక మూడు అండి. మీకు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి ఉల్లిపాయలు. ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయండి. కలర్ మారగానే ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న బీన్స్ ఏమో వేసేసుకోవాలి.